హాయ్, హలో, నమస్తే. నేను మీ రాజేష్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఓ నమ్మలేని real horror story. అది కూడా ఒక బైబిల్ గురించి. బైబిల్ అంటే క్రిస్టియన్ మత పవిత్ర గ్రంథం, ఆ బైబిల్ కాదు. ఇది ఒక డెవిల్ ఒకే ఒక్క రాత్రిలో రాసిన బైబిల్. దీని పేరే Codex Gigas, the Devil's Bible అని కూడా అంటారు. దీన్ని ఒక సాతాను ఒకే రాత్రిలో రాసిందని చెప్పుకుంటారు. ఈ బైబిల్ ఎక్కడ ఉంటే అక్కడ అనర్థాలు, నష్టాలు జరుగుతాయని, దానివల్ల కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారని, ఇలా పలు రకాల కథలు ఈ డెవిల్ బుక్ గురించి వినిపిస్తుంటాయి. ఎవరెవరు ఈ బుక్ వల్ల నష్టపోయారు, ప్రజెంట్ ఈ బుక్ ఎక్కడ ఉందనే విషయాలు మనం ఈరోజు మాట్లాడుకుందాం. అసలు కథలోకి వెళితే అది 13వ శతాబ్దం. అప్పటి బొహేమియా అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం చెక్ రిపబ్లిక్గా పిలుచుకోబడే దేశం. ఇది సెంట్రల్ యూరోప్లో ఉంది. అప్పట్లో అక్కడ బెనెడిక్టైన్స్ ఉండేవాళ్ళు. మన దేశంలో అఘోరాలు ఎలానో అక్కడ వాళ్ళు అలా అనమాట. దేవుణ్ణి కఠినంగా పూజించే వాళ్ళని బెనెడిక్టైన్స్ అని అంటారు. వీళ్ళు దేవుణ్ణి పూజించేటప్పుడు నిద్రాహారాలు మానేసి చాలా కఠినంగా ఉంటారు. అలాగే ఉపవాసం ఉంటూ కొరడాలతో కొట్టుకుంటూ వారి నుంచి వచ్చేటువంటి రక్తాన్ని ఆ దేవుడికి ప్రసాదంగా, నైవేద్యంగా పెట్టి ఆ దేవుణ్ణి పూజిస్తుంటారు. అయితే ఈ బెనెడిక్టైన్స్ అనేవాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అంటే అతి చిన్న తప్పు చేసినా సరే చీకటి భాండాగారంలో బంధించి హింసించి వాళ్ళని ఆ తర్వాత చంపేవారు. అయితే ఆ రోజు సాయంత్రం బెనెడిక్టైన్స్లో ఒకడైన హెర్మన్ the reckless అనే అతను కూడా ఓ తప్పు చేస్తాడు. వీళ్ళు ఈ బెనెడిక్టైన్స్ అనేవాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో వాళ్ళ లీడర్ కూడా అంతే స్ట్రిక్ట్ అండ్ నిర్దాక్షిణ్యంగా ఉండేవాడని చెప్పుకోవచ్చు రకంగా. అయితే ఈ హెర్మన్ అనేటువంటి అతను తప్పు చేసిన వెంటనే అతన్ని కూడా చీకటి భాండాగారంలో బంధించి మరునాడు ఉదయాన్నే మరణశిక్ష విధించాడు ఆ లీడర్. అయితే హెర్మన్ ఆ లీడర్ని బతిలాడుకున్నాడు. ఏమని? నాకు ఒక్కరోజు టైం కావాలని. ఆ ఒక్క రోజులో ప్రపంచంలో అందరికీ ఉపయోగపడేటువంటి ఓ బుక్ని రాస్తాను, సో నాకు ఒక్క రాత్రి టైం ఇవ్వండి అని అడిగితే ఆ లీడర్ ఆ బెనెడిక్టైన్స్కి ఒక రోజు టైం ఇస్తాడు. అయితే ఇతను ఒరిజినల్ బైబిల్ని గుర్తు తెచ్చుకుని అందులో విషయాలను గుర్తు తెచ్చుకుని బుక్ రాయడం మొదలుపెట్టాడు. కానీ అర్ధరాత్రి అప్పటికే గడిచింది. హెర్మన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చేయాలో తెలియక ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటయ్యా అంటే అతను ప్రార్థన చేసింది దేవుడికి కాదు, సాతానుకి. ఆ సాతానే లూసిఫర్. హెర్మన్ ప్రార్థన చేసిన అతి కొద్ది సమయంలోనే లూసిఫర్ ప్రత్యక్షమయ్యాడు. వెంటనే తనకు ఈ రాత్రిలోపు బుక్ కంప్లీట్ చేయకపోతే మరణశిక్షణ పడుతుంది అని లూసిఫర్కి హెర్మన్ చెప్పడంతో లూసిఫర్ తనకి హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే లూసిఫర్ నీ శరీరం నాకు కావాలి, నువ్వు దానికి ఒప్పుకుంటే నేను నీకు బుక్ రాయడానికి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అని లూసిఫర్ చెప్పడంతో దానికి హెర్మన్ కూడా ఒప్పుకున్నాడు. కానీ అలా హెర్మన్ ఒప్పుకున్న అతి కొద్ది క్షణాల్లోనే హెర్మన్ స్పృహ కోల్పోయాడు. తెల్లవారే సమయానికి హెర్మన్ కళ్ళు తెరిచి చూశాడు. అప్పటికే అతని పక్కన ఓ పెద్ద బుక్ రాసేసి ఉంది. అందులో ఏముంది అనేది కూడా గమనించకుండా వెళ్ళి ఆ బుక్ని తన లీడర్కి సమర్పించాడు. ఎందుకంటే ఆ మరణ శిక్ష నుంచి తప్పించుకోవాలి అనే కుతూహలం వల్ల. అయితే అంత పెద్ద బుక్ని ఒక్క రాత్రిలో రాయడం వల్ల నిజంగా దేవుడి ఆశీస్సులు హెర్మన్ పైన ఉన్నాయి అని భావించి అతని మరణశిక్షను కూడా రద్దు చేశాడు ఆ లీడర్. అయితే అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఈ బుక్ని చదవడం స్టార్ట్ చేసిన ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బెన్రిక్ టైన్స్కి మెల్లగా నీరసం రావడం మొదలయ్యేది. ఇది ఆ సాతాను రాయడం వల్లే దానికి డెవిల్స్ బైబుల్ అనే పేరు కూడా వచ్చింది అని అంటారు. అయితే ఈ బెన్రిక్ టైన్స్ అప్పుల్లో ఉండడం వల్ల ఆ బుక్ని వేరే ఊరికి అమ్మేశారు. అయితే ఆ బుక్ ఎప్పుడైతే ఆ ఊరికి చేరిందో అప్పటి నుంచే అసలు కథ మొదలైంది.